హాయ్ ఫ్రెండ్స్, ఇది హుస్సేన్ సాగర్ గేట్లు అయితే ఎత్తారు. మనం చూసుకుంటున్నాం. హుస్సేన్ సాగర్ గేట్లు ఎప్పుడో వర్షాకాలంలో ఎత్తుతారు. సో వర్షాకాలంలో గేట్లు అయితే ఎత్తారు. కూడా చాలామందికి హుస్సేన్ సాగర్కి గేట్లు ఉంటాయని కూడా తెలియదు, కానీ హుస్సేన్ సాగర్ గేట్లు ఉంటాయి. ఇది ఎక్కడంటే ఇక్కడ కాకతీయ కళాతోరణం ఉంది కదండి, కాకతీయ కళాతోరణం కింద అయితే ఈ గేట్లు ఉంటాయి. సో హుస్సేన్ సాగర్లో నీటి మట్టం భారీగా పెరగడంతోనైతే ఈ గేట్లు తెరిచినట్టయితే వీళ్ళు చెప్తున్నారు. 2 గేట్లు అయితే ఓపెన్ చేశారు. మనకు 2 గేట్లు ఓపెన్ చేస్తే కిందికి అయితే వాటర్ వెళ్ళిపోతున్నాయి. చూసుకున్నాం కదా, ఇట్లా మత్తడి పారితే ఎలా ఉంటుందో అట్లా వస్తున్నాయి. చాలామంది కూడా మన హుస్సేన్ సాగర్ గేట్లు ఉంటాయని తెలియదు. సో ఇది గేట్లు అనమాట. హుస్సేన్ సాగర్ గేట్లను అయితే ఎత్తేసారు. వాటర్ అంటే ఫ్లో అంటే ఆదివారం భారీ వర్షం కురిసింది కదా, రాత్రి ఆదివారం భారీ వర్షం కురిసింది కాబట్టి నీటి మట్టం పెరిగిందని చెప్పేసి అయితే అధికారులు అయితే ఇక్కడ ఆ గేట్లు ఓపెన్ చేశారు. 2 గేట్లు అయితే ఓపెన్ చేశారు. మొత్తం 3 గేట్లు ఉంటాయని చెప్తున్నారు. 3 గేట్లలో 2 గేట్లు ఎత్తారు చూస్తున్నా. కానీ ఇక్కడ వచ్చి చూడొచ్చు, కానీ స్మెల్ మాత్రం ఘోరంగా వస్తుంది. ఇక్కడ హుస్సేన్ సాగర్లో మామూలుగా స్మెల్ వస్తుంది. సో ఇక్కడ మనం వచ్చి చూసినట్లే స్మెల్ అయితే భారీగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇది అన్నమాట. మీరు ఒకవేళ వచ్చి చూడాలనుకుంటే ఇక్కడ కాకతీయ కళాతోరణం ఉందిగా, పైన కనిపిస్తుంది ఇది కాకతీయ కళాతోరణం. దాని కింద అయితే గేట్లు ఉంటాయి. ఇక్కడ గేట్ల నుంచి అయితే వాటర్ కిందికి వెళ్తున్నాయి. ఇట్లా మనం కనిపిస్తుంది కదా మీకు. మీరు ఒకవేళ రావాలనుకుంటే ఇక్కడ చూడాలనుకుంటే కాకతీయ కళాతోరణం వద్ద ఉంటుంది. సో పైకి అట్లా వెహికల్స్ వెళ్తాయి. కింద ఇక్కడ ఇదే వాటర్ వస్తున్నాయి అన్నమాట. హుస్సేన్ సాగర్ నుంచి వాటర్ ఎక్కువైనాయి అంటే ఇటు వెళ్ళిపోతాయి. సో మనకు కనిపిస్తుంది ఇది హుస్సేన్ సాగర్ గేట్లు ఎత్తేసారు మొత్తానికి అయితే. హుస్సేన్ సాగర్ గేట్లు ఉంటాయని చాలామంది తెలియదు, కానీ గేట్లు ఉంటాయి. గేట్లు తెరిస్తే కిందికి వాటర్ వెళ్ళిపోతాయి, లేకపోతే ఇక్కడనే స్టోరేజ్ అయ్యి పైకి వచ్చే అవకాశం, అంటే రోడ్డు పైకి నీరు వస్తుంది కాబట్టి గేట్లు కూడా ఉన్నాయి. ఇట్లా వాటర్ ఎట్లా వెళ్తాయి అంటే లోయర్ ట్యాంక్ బండ్ నుంచి అట్లా వెళ్ళి మళ్ళీ డ్రైనేజీలో కలిస్తాయి. ఆ డ్రైనేజ్ నుంచి వెళ్ళి మళ్ళీ మూసి రివర్లో కలుస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అన్నమాట. సో మీరు చూడాలనుకుంటే ఇక్కడ రావచ్చు. కాకతీయ కళాతోరణం వద్ద అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ హుస్సేన్ సాగర్ నుంచి అయితే భారీగా వాటర్ అయితే కిందికి వస్తున్నాయి.